ఫ్రెండ్స్, ఈ వీడియో మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది, ఇది పూర్తిగా చూడండి, దయచేసి పూర్తిగా చూడండి. ఎలా అంటే నిన్న 18 సీట్లు రాలేదు వైసీపీకి, ఏంటి ప్రతిపక్ష హోదాలో ఇస్తారని చెప్పేసి కామెంట్ పెట్టాడని చెప్పాను కదా. అదే వ్యక్తి వీరాంజనేయులు తెలికి అంట, తెలికి వాడు నన్ను కెలుకుతున్నాడు. ఏంటంటే మీ ఫేస్ ఏంటి అలా ఉంది, ప్లాస్టిక్ సర్జరీ చేయించారా, మీ కళ్ళు ఏంటి అలా ఉన్నాయి, మీ ముఖం ఏంటి అలా ఉంది. ఇదిగో నా ముఖం, నా ముక్కు, నా మూతి, నా కళ్ళు. నేను సర్జరీ చేయించాను, ప్లాస్టిక్ సర్జరీ. ఏమన్నా నేను ఏమన్నా కోటీశ్వరుని అనుకున్నాను రా, బొచ్చిగా చెత్త నా కొడక. ఏమనుకుంటున్నాడు ఈడు అని వీడికి మాత్రం డప్పు డప్పు చేసేయాలి ఇవాళ మీరు. ఏం నేను ఇప్పటివరకు అటువంటి ఎప్పుడు చెప్పలేదు, వాడికి మాత్రం డప్పు అయిపోవాలి. మళ్ళీ వాడు యూట్యూబ్లో కనిపించకూడదు అన్నమాట. ఏం చేస్తారో నాకు తెలియదు. ఒరే సన్నాసి, నేను ఎప్పుడు మహేష్ బాబు పుట్టిన సంవత్సరంలో పుట్టాను రా, అర్థమైందా? మహేష్ బాబు నాకంటే 6 నెలలు చిన్నోడు, ఒకే సంవత్సరం వాళ్ళం ఇద్దరం. ఏ మహేష్ బాబు మనిషిలో లేడా? సర్జరీ చేయించుకోవడానికి అటువంటి వాళ్ళకి కుదురుతుంది. నేను ఎక్కడ నేల మీద ఉండే మనిషిని. ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి, నాకు సర్జరీ చేయించుకుని అంత స్తోమత మనకి ఎక్కడదండి. మనం ఎంత, మన బతికెంత. ఈ తెలికి గాడిని మాత్రం మీరు వేళ కెలికి కెలికి వదిలేయండి. ఓకే, నెక్స్ట్ మంచి ఇంట్రెస్టింగ్ పాయింట్తో వస్తున్నాను. నెక్స్ట్ షార్ట్ కోసం వెయిట్ చేయండి, 9 o'clock వస్తుంది.